ఓం గం గణాధిపతయే నమః. హాయ్ అండి, అందరికీ నమస్కారం. మనం ఈరోజు ఈ వీడియోలో మీరు అనుకున్న పనులన్నీ విజయవంతంగా పూర్తి అవ్వాలంటే రావి ఆకుపై ఇలా రాసి పెట్టి చూడండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. Please subscribe me, support me, share me, like me. Thank you for watching. పనుల్లో ఆటంకాలు తొలగిపోయి అనుకున్న పనులన్నీ జరగటానికి ఎలాంటి పరిహారాలు పాటించాలో మనం ఇప్పుడు తెలుసుకుందాము. జ్యోతిష్ శాస్త్రాన్ని చాలామంది నమ్ముతారు. తాము అనుకున్న పనులన్నీ దిగ్విజయంగా పూర్తి కావాలని దేవుళ్ళని పూజిస్తూ ఉంటాము. ప్రతి పని ముహూర్తం చూసి మొదలు పెడతాము. అయినా కొన్ని పనులకు ఆటంకాలు ఎదురు అవుతూ ఉంటాయి. అయితే శాస్త్రం ప్రకారము కొన్ని పద్ధతులు పాటిస్తే ఎలాంటి ఎలాంటి ఆటంకాలు లేకుండా పనులు పూర్తి అవుతాయి. మరి ఆ విధానాలు ఏంటో మనం ఇప్పుడు తెలుసుకుందాము. శనివారం మినహా ఏదైనా రోజు రావి ఆకుని ఇంటికి తెచ్చుకొని గంగాజలము లేదా మంచినీటితో కడగాలి. దానిపైన గంధముతో ఓం నమో భగవతే వాసుదేవాయ అని రాసి పూజా స్థలంలో ఉంచాలి. ప్రతిరోజు ఆ రావి ఆకుకు ధూపం వేయాలి. ఇలా చేయడం వల్ల విష్ణుమూర్తి అనుగ్రహం కలిగి ఆటంకాలు తొలగిపోతాయి. మనం పని మీద బయటకు వెళ్ళేటప్పుడు ఇంటి ఇల్లాలు పిడికెడు నల్ల మినుములతో ఆ బయలుదేరే వ్యక్తికి దిష్టి తీసి వాటిని దూరంగా విసిరివేయాలి. ఇలా చేసి బయటకు వెళితే అనుకున్న పనులన్నీ విజయవంతంగా పూర్తి అవుతాయి. ఇంకా మీ ఇంట్లోని పూజ గదిలో ఎప్పుడూ పీచుతో ఉన్న కొబ్బరికాయను ఉండేలా చూసుకోవాలి. కొబ్బరికాయ గణపతి అనుగ్రహం వల్ల అనుకున్న పనులు పూర్తి అయ్యేలా చేస్తుందని పరిహార శాస్త్రం చెప్తుంది. అదేవిధంగా తెల్ల కాగితంపై ఎరుపు రంగుతో త్రిభుజం గీసి దాని మధ్యలో శ్రీ అనే అక్షరం కూడా ఎరుపు రంగుతో రాయాలి. తర్వాత ఆ కాగితం దగ్గర ఉంచుకొని బయటకు వెళ్ళండి. ఇలా చేస్తే పనులు పూర్తి అవుతాయి. పని పూర్తి అయ్యాక ఆ కాగితాన్ని గుడిలో పెట్టి తిరిగి రావాలి.
గణపతిని గరికతో పూజించి ఆ తర్వాత దాన్ని మీ వద్ద పెట్టుకొని బయటకు వెళ్ళాలి. ఇలా చేస్తే వినాయకుడి అనుగ్రహంతో పనులన్నీ పూర్తి అవుతాయి. ఆంజనేయ స్వామికి మీరు బయటకు వెళ్ళేటప్పుడు తొమ్మిది ప్రదక్షిణలు చేసి దేవాలయంలోనే బెల్లం ముక్క నైవేద్యంగా పెట్టి వెళితే ఆంజనేయ స్వామి యొక్క అనుగ్రహం కలి కలిగి పనులన్నీ త్వరగా పూర్తి అవుతాయి. మీరు ముఖ్యమైన పని మీద బయటకు వెళ్ళినప్పుడు ఒక కొబ్బరికాయకు బొట్టు పెట్టి మీతో పాటే తీసుకొని బయటకు వెళ్ళండి. ఆ తర్వాత పని దిగ్విజయంగా పూర్తి అయ్యాక ఇంటికి వచ్చేటప్పుడు దక్షిణతో పాటు కొబ్బరికాయను వినాయకుడి గుడిలో ఇవ్వడం వల్ల పనులన్నీ పూర్తి అవుతాయి. ఇంకా అనుకున్న పనులన్నీ దిగ్విజయంగా పూర్తి కావాలంటే బయటకు వెళ్ళే ముందు ఇంటి గుమ్మం ముందు ఆవ నూనెతో దీపం పెట్టండి. అందులో ఓ లవంగం పెట్టి బయటకు వెళ్ళాలి. ఇలా చేయడం వల్ల శని, శుక్రుడు గ్రహాల బలం వల్ల కష్టమైన పనులు కూడా పూర్తి చేసుకోవచ్చు.